మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. హిందూ పత్రికలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ గురించి ఈరోజు మీకు చెప్పాలనిపిస్తుందండి చదివిన దగ్గర నుంచి. ఇది ఆ article. The P M speeches fall foul of the model code of conduct, అంటే ఎన్నికల నియమావళిని ఉల్లంఘించినటువంటి ప్రధాని ప్రసంగాలు. మీకు తెలుసు, నాకు తెలుసు, దేశమంతా తెలుసు. Congress manifesto విడుదల చేసిన తర్వాత దాని మీద విరుచుకుపడుతూ ప్రధాని నరేంద్ర మోడీ మొత్తం కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వస్తే ఈ దేశ సంపద అంతా ముస్లింలకు తీసుకెళ్ళి కట్టబెట్టేస్తారు, మీ మంగళసూత్రాలు కూడా మిగలవు అని చెప్పారు కదండి. అది ఇంకెవరన్నా అయితే బహుశా ఎన్నికల కమిషన్ జైల్లో పెట్టేదేమో తెలియదు, కానీ అది ప్రధానమంత్రి, అందున ఎవరైతే ఎన్నికల కమిషన్లో కమిషనర్స్ ఉన్నారో వాళ్ళని నియమించినటువంటి మహానుభావుడు కాబట్టి కమిషన్ ఎందుకు ఆయన మీద చర్యలు తీసుకుంటుంది? కనీసం ఆయనకు నోటీసులు ఇవ్వకుండా ఆయన పార్టీకి నోటీసులు ఇచ్చింది. అయితే ఆయన ప్రసంగాలు ఏ విధంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి విరుద్ధము అని చెబుతూ ఈ వ్యాసాన్ని ఈయన రాశారనమాట. ఈయన పేరు Dushyant Dave, senior advocate, Supreme Court bar association మాజీ అధ్యక్షుడు దుష్యంత్ దవే. ఇందులో ఈయన అసలు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏముంది, అలాగే బీజేపీ వారు విడుదల చేసిన మేనిఫెస్టోలో ఏముంది, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఎక్కడా కూడా ముస్లింలకు సంపద పంచి పెడతామని లేదు. అలాగే కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినటువంటి ఇష్యూస్ అన్నీ కూడా రాజ్యాంగంలో ప్రియాంబుల్లో పొందుపరిచినటువంటి ఆదేశ ఆదేశిక సూత్రాలకు ప్రాదేశిక సూత్రాలకు అనుగుణంగా ఉన్నవే అని చెబుతూ నిజంగా ఆ మేనిఫెస్టోని చూసి బీజేపీ నాయకత్వం సంతోషపడాలి తప్ప అందులో విభేదించాల్సింది ఏమీ లేదు అని ఈయన ఈ వ్యాసంలో చెప్పారు. అయితే చెబుతూ ఆయన ప్రధాని ప్రసంగం ఎందుకు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని ఉల్లంఘించింది అని చెబుతూ ఆయన supreme court ఎప్పుడెప్పుడు ఏ ఏ ఆదేశాలు జారీ చేసింది, అలాగే election commission రాజకీయ పార్టీలకు ఎప్పుడెప్పుడు ఏ ఏ ఆదేశాలు జారీ చేసింది, ఎలాంటి సూత్రాలు జారీ చేసింది, సో అవన్నిటినీ కూడా క్రోడీకరించి వాటిని అన్నిటినీ కూడా కలుపుకుంటే ఈ ప్రసంగాలు ప్రధాని చేసినటువంటి ప్రసంగం తప్పనిసరిగా జాతుల మధ్య, మతాల మధ్య, మనుషుల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టేదిగా ఉంది కాబట్టి, అది model code of conduct విరుద్ధంగా ఉంది కాబట్టి ఆయన నిజంగా కూడా ఆయన ప్రసంగాలు తప్పు పట్టాల్సిందే, శిక్షార్హ శిక్షార్హమే. దీనికి అనేక ఉదాహరణలు చూపించాడు ఈయన. చూపించి ఆఖరికి ప్రధాని గారు స్వయంగా నియమించినటువంటి ఎలక్షన్ కమిషనే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి నియమావళి, అందులో ఏం నియమావళిలో ఏం చెప్పింది అయ్యా అంటే no party or candidate shall include in any activity which may aggravate existing differences or create mutual hatred or cause tension between different castes, communities, religious or linguistic. ఏ విధంగా కూడా కులాల మధ్య కానీ, కమ్యూనిటీస్ అంటే మత వర్గాల మధ్య కానీ, భాషా ప్రాంతాల మధ్య కానీ ఏ విధమైనటువంటి విద్వేషాన్ని ఎవరూ కూడా రెచ్చగొట్టేటటువంటి ప్రసంగాలు చేయకూడదు, వ్యాఖ్యలు చేయకూడదని ఈయన ప్రధానిగా నియమించిన election commission చే ఇచ్చినటువంటి నియమావళి అది. కానీ ఆ విధంగా చూసినా ఈ నియమావళిని కూడా ఆయన ఉల్లంఘించినట్టే అవుతుందని ఈ వ్యాసంలో ఈయన చెబుతూ, supreme court ఎప్పుడెప్పుడు ఏ ఆదేశాలు ఇచ్చిందో కూడా అన్నీ కూడా కోట్ చేస్తూ చివరికి నాలుగు మాటలు ఈయన కంక్లూడ్ చేసినటువంటి మాటలు మీకు చదివి వినిపిస్తాను. ఆ మాటలు ఏమిటంటే, the prime minister's tirade against the opposition and minority community only show that he has no positive issues to persuade them to vote for him. ఆయన ప్రతిపక్షం మీద, మైనారిటీల మీద చేసినటువంటి దాడి ఉందే, అది ఏమిటి మనకు తెలియజేస్తుందయ్యా అంటే, ఆయనకు ప్రజలు తనకు ఏ ఇష్యూస్ని చూసి ఓటు వేయాలో చెప్ చెప్పుకునేటటువంటి ఇష్యూస్ కూడా ఆయన దగ్గర లేవేమో ఇంతకు మించి అని ఆయన ఒక మాట చెప్పాడు. అలాగే చెప్తూ ఇంకొకటి ఏం చెప్పాడు అంటే, supreme court ఇచ్చినటువంటి ఆదేశాలు అన్నింటినీ కూడా ఉల్లంఘించినట్టే అవుతుంది ప్రధాని చేసినటువంటి ప్రసంగాలని చెప్తూ కంక్లూజన్లో ఒక వాక్యం చెప్పాడు ఆయన. అది మాత్రం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే, if he అంటే ప్రధానమంత్రి, if he ceases to be the role model nothing will be left of our great democracy. అంటే ఈ దేశాన్ని పరిపాలించేటటువంటి అధినాయకుడు, ఈ దేశ అత్యున్నత సింహాసనం సింహాసనం మీద కూర్చున్నటువంటి అధినాయకుడు ప్రధానమంత్రి, ఆయనే రోల్ మోడల్గా ఉండాల్సినటువంటి వాడు. ఆయనే ఈ నియమాలను ఉల్లంఘిస్తే మన గొప్ప ప్రజాస్వామ్యం మీద మనం ఇంకా నమ్మకాలు ఏమి పెట్టుకున్నది పెట్టుకోవాల్సినటువంటి అవకాశం ఉండదు, ఇక మనకు మిగిలేది ఏమీ లేదు అని ఒక నిరాశతో, ఒక నిస్పృహతో ఈ వ్యాసాన్ని కంక్లూడ్ చేశాడు. చేస్తూ కూడా ఈ election commission ఏమీ చేయలేకపోయింది, చేతులు ఎత్తేసిందని కూడా ఒక మాట కూడా ఆయన అన్నాడు. మిత్రులారా, ఇది నేను చెప్తేనో లేదో ఇంకెవరో చెప్తేనో అంధభక్తులు మీద పడవచ్చు, దాడి చేయొచ్చు. కానీ ఒక సీనియర్ అడ్వకేటు, supreme court, ఎన్నికల కమిషన్ ఎప్పుడెప్పుడు ఏ ఏ నియమాలు చెప్పిందో చెప్తూ చేసినటువంటి ఆర్టికల్ ఇది. ఇది మీతో షేర్ చేసుకోవాలనే నేను ఇప్పుడు ఈ వీడియో చేశాను. ఇది నచ్చితే మిత్రులకు మీరు కూడా షేర్ చేయండి. Thank you very much.